దేవుని బిడ్డలారా, ప్రియ సహోదరి సహోదరులారా, మీకందరికీ నా వందనములు. ఈరోజు మనము ధ్యానించబోయే అంశము దేవుడు మనవిని అంగీకరించాలంటే. దేవుడు మన మనవిని అంగీకరించాలంటే దేవుడు అంటున్నారు, నీవు చేయు మనవిని నేను అంగీకరించి ఉన్నాను. ఇక్కడ రెండవ రాజులు 22:19 దేవుడు అంటున్నాడు, నీ హృదయము నా సన్నిధిలో వినయముగా ఉండినందున నీవు చేయు మనవిని నేను అంగీకరించి ఉన్నాను. ప్రియమైన దేవుని పిల్లలారా, మన ప్రార్థనలను దేవుడు వింటాడా, మన కన్నీళ్లు ఆయన గమనిస్తాడా అని మన హృదయంలో సందేహము ఉండి ఉండవచ్చు. ఈరోజు మనము ధ్యానించబోయే వాక్యము దేవుడు మన మనవిని అంగీకరించే దేవుడు అని స్పష్టంగా తెలియజేస్తుంది. ఈ వాక్యము యువరాజు యోషియా జీవితంలో జరిగిన సంఘటన. యోషియా జీవితము. యోషియా రాజు యూదా దేశాన్ని పాలిస్తున్న కాలంలో దేవుని ధర్మశాస్త్ర గ్రంథం కనబడింది. దానిని చదివినప్పుడు దేశంలో పాపం, అవిధేయత ఎంత పెరిగిందో అతనికి తెలిసింది. అప్పుడు యోషియా ఏమి చేశాడంటే, వినయంగా దేవుని ఎదుట నిలిచాడు, హృదయపూర్వకంగా ప్రార్థించాడు. ఇది దేవుని హృదయాన్ని తాకింది, దేవుని హృదయాన్ని కదిలించబడింది. నీ హృదయము వినయముగా ఉండినందున అని అంటున్నాడు. అంటే దేవుడు ముందుగా చూసింది ఏమిటంటే హృదయ వినయం. కీర్తన 51:17, వినయము గల హృదయమును దేవుడు తృణీకరించడు. ఆయన చూసేది మన స్థానము కాదు, మన సంపద కాదు, మన హృదయ స్థితినే దేవుడు చూస్తాడు. వినయంతో ఆయన ముందుకు వస్తే ఆయన తప్పక స్పందిస్తాడు. ఇక్కడ నీవు చేయి మనవిని అంటున్నాడు, నేను అంగీకరించి ఉన్నాను. నీవు చేయు మనవిని నేను అంగీకరించి ఉన్నాను. ఇది ఎంత గొప్ప మాట! మనవి అంటే కన్నీటితో చేసిన ప్రార్థన, భారంతో చేసిన మొర, ఆశతో చేసిన ప్రార్థన. దేవుడు ఇలా అంటున్నాడు, నేను వింటున్నాను, నేను విన్నాను, నేను అంగీకరించాను అంటున్నాడు. యిర్మీయా గ్రంథము 33:3లో నన్ను పిలువు, నేను నీకు ఉత్తరమిస్తాను. నీ ప్రార్థన నిరర్థకము కాదు, నీ కన్నీటి చుక్క ఒక్కటి వృధా కాదు. ఈ వాక్యము మన జీవితానికి అన్వయించుకుంటే వినయంగా రావాలి, దేవుని దగ్గరికి వినయంగా రావాలి, హృదయపూర్వకంగా ప్రార్థించాలి, నమ్మకముతో ఎదురు చూడాలి. నీ కుటుంబం కోసం చేసిన మనవి, నీ ఆరోగ్యం కోసం చేసిన మనవి, నీ భవిష్యత్తు కోసం చేసిన మనవి దేవుడు అంగీకరిస్తున్నాడు. ముగింపు ప్రార్థన ప్రార్థిద్దాము.